ఈరోజు నేను మీకు రాజమండ్రిలో ఉన్న mahakaleshwar temple యొక్క ప్రత్యేకతను, విశిష్టతను తెలియజేస్తాను. ఈ టెంపుల్ని రెండవ ఉజ్జయిని అని కూడా పిలుస్తారు. ఎందుకు ఆ పేరు వచ్చిందంటే, ఉజ్జయినిలో మహాకాళేశ్వరుడికి ఏ విధమైన పూజాక్రతులు నిర్వహిస్తారో అదే రీతిలో ఈ మహాకాళేశ్వరునికి కూడా నిర్వహిస్తారు. అందుకని దీన్ని రెండవ ఉజ్జయిని అని దీనికి పేరు వచ్చింది. ఉజ్జయినిలో ఏ విధంగా అయితే మహాకాళేశ్వరుడికి భస్మహారతిని ఇస్తారో అదే విధంగా ఇక్కడ కూడా రాజమండ్రిలో మహాకాళేశ్వరుడికి భస్మహారతిని ఇస్తారు. అదే ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. మార్గం ద్వారానే మనం గుళ్ళోనికి ప్రవేశిస్తాము. గుళ్ళోనికి ప్రవేశించగానే మనకి ఎదురుగా శివలింగం, ఏనుగులతోటి పెద్ద రాజగోపురం మనకి కనిపిస్తుంది. చూడటానికి చాలా ఆహ్లాదకరంగా ఆ శిల్పకళ చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.
మహాప్రాణదీపం శివం శివం మహుకారరూపం శివం శివం మహాసూర్యచంద్రాగ్ని.
ఇక్కడి నుంచి మనం గర్భాలయంలోనికి వెళ్తాము. ఇక గర్భాలయం గోపురం అయితే చాలా ఎత్తుగా ఉంటుంది. అదేవిధంగా మనం నాలుగు దిక్కులా మనకి నాలుగు గోపురాలు కనిపిస్తాయి. అదేవిధంగా నాలుగు ధ్వజస్తంభాలు, నాలుగు మహానందులు కనిపిస్తాయి. అదేవిధంగా స్వామివారిని నాలుగు ద్వారాల ద్వారా మనం దర్శనం చేసుకోవచ్చు. స్వయంగా మన చేత్తోనే స్వామివారికి అభిషేకం చేయవచ్చు. ద్వారం ద్వారా మనం లోపలికి వెళ్ళి స్వామివారికి అభిషేకాలు చేసి మనం స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ అభిషేకాలు మనం స్వయంగా మన చేత్తో చేయవచ్చు. పాలు తెచ్చుకునే వాళ్ళు పాలు తెచ్చుకుంటారు. ఇక్కడ బయట దొరుకుతాయి పాలు. అవి కొనుక్కొని వచ్చి ఇక్కడ స్వామివారికి అభిషేకం చేస్తారు. అభిషేకం చేసి దర్శనం చేసుకున్నాక ఇలా ప్రక్క నుంచి మళ్ళీ వెళితే మళ్ళీ మనకి అక్కడ నందీశ్వరుడు కనిపిస్తారు. అక్కడి నుంచి మళ్ళీ మరలా మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ఈ సైడ్ నుంచి ఇలా వెళ్తే మనకి ఇక్కడ మళ్ళీ మహానంది కనిపిస్తుంది. ఈ మహానంది దగ్గర నుంచి మళ్ళీ మనం స్వామివారిని మళ్ళీ మరలా ఇంకొక ద్వారం ద్వారా దర్శనం చేసుకోవచ్చు. అందరూ మళ్ళీ అన్ని నాలుగు ద్వారాల ద్వారా దర్శనం చేసుకుంటున్నారు. ఎప్పుడైనా మనం శివాలయానికి వెళ్ళినప్పుడు మన కోరికలను నందీశ్వరుని చెవిలో చెప్తాము. అలా చెప్తే ఆ నందీశ్వరుడు స్వయంగా ఆ పరమశివుని దగ్గరకు మన కోరికలను చేరవేస్తారని ప్రతీకి. అందుకనే భక్తులు తమ కోరికలను నందీశ్వరుని చెవిలో చెప్తారు.
ఇప్పుడు ఇలా దర్శనం చేసుకున్నాక మనం పక్క నుంచి వెళ్తే మనం మరి ఒక నందిని చూడవచ్చును. ఆ ద్వారం ద్వారా కూడా మనం స్వామివారిని దర్శించుకోవచ్చు. ఈ మార్గం ద్వారా కూడా వెళ్తే మనం ఇంకొక దిక్కు నుంచి మనం స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అలా 4 ద్వారాల ద్వారా మనం స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఈ నంది కనిపిస్తున్నారు కదా, ఇక్కడి నుంచి కూడా మళ్ళీ మనం ఇలా స్వామివారిని మనం దర్శనం చేసుకోవచ్చు. మనం దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఈ ఆలయం చుట్టూ ప్రాంగణంలో మొత్తం 64 ఉపదేవాలయాలు ఉన్నాయి. శివుడు మరియు విష్ణుమూర్తి, అమ్మవార్ల వివిధ అవతార మూర్తులను మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. ఈ ఉపదేవాలయాల్లో ఉన్న శిల్పాలన్నీ కూడా పాలరాతితోనే చెక్కారు. సో చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇది అర్ధనారీశ్వర రూపం. ఇవి మన దేశంలో ఉన్న జ్యోతిర్లింగాల నమూనాలు. ఇక్కడ భక్తులందరూ ఇక్కడ వీటికి పూజలు అవి నిర్వహిస్తున్నారు. నెక్స్ట్ అవతారం వచ్చేసేసి నటరాజస్వామి. ఇది ఏకపాదమూర్తి. శివుడిది ఇలా చూడటం నేను ఇదే ఫస్ట్ టైము. ఇక్కడి నుంచి మనం పక్కకు వస్తే మళ్ళీ మనం అమ్మవారి మూర్తులను, అవతారాలను మనం చూడవచ్చు. అక్కడి నుంచి ఒక హాఫ్ అయిపోయింది, ఇప్పుడు ఇది ఇంకొక హాఫ్. అమ్మవారి అవతారాలను దర్శించుకుంటూ మనం ఇలా ముందుకు వెళితే మనకి శ్రీచక్రం వస్తుంది. ఇక్కడి నుంచి మనం ఆలయ ప్రాంగణం చూస్తే మనకి ఇలా కనిపిస్తుంది. ఇక్కడ దీపాలు పెట్టడానికి పెద్దగా పెట్టారు. ఇది రాజగోపురం. ఇక్కడ శిల్పకళ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఇది శ్రీచక్రం. ఇక్కడ శ్రీచక్రం దగ్గర అందరూ కాయిన్స్ని నిలబెడుతున్నారు భక్తులందరూ. ఇక్కడ నుంచి మనం మళ్ళీ ఇంకా కొంచెం ముందుకు వెళ్తే అక్కడ శ్రీహరి యొక్క అవతారాలు మనం చూడవచ్చు. ఇక్కడ నుంచి మనం విష్ణుమూర్తి యొక్క దశావతారాలను చూడవచ్చు. ఈ విగ్రహాలన్నింటినీ కూడా పాలరాతితోనే చెక్కటం జరిగింది. చాలా అందంగా చూడటానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఈ విగ్రహాలు. ఇది వచ్చేసేసి లక్ష్మీ నరసింహస్వామి అవతారం. ఇక్కడ మనం అనంత పద్మనాభ స్వామిని దర్శించుకోవచ్చు. నెక్స్ట్ మనం పూరి జగన్నాథ స్వామిని మనం దర్శించుకోవచ్చు ఇక్కడ. నెక్స్ట్ దీని తర్వాత ఇది మత్స్యావతారము. నెక్స్ట్ దీని తర్వాత మనం వెళ్ళేది కూర్మావతారం స్వామివారిది.
ఇది వరాహ అవతారము. ఇది వచ్చేసేసి నరసింహస్వామి అవతారము. ఇది వామనావతారం. ఇక్కడితో ఉపాలయాల దర్శనం అయిపోయింది. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. మీరు కూడా ఫ్యామిలీతో ఈ స్వామివారిని దర్శించుకొని తరిస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching.
నేత్రం పవిత్రం మహాగాఢతిమిరా.